భువనగిరి మండలం తుక్కాపురం గ్రామంలో ఉపాధి హామీ కరువు పని ప్రాంతం కేంద్రాన్ని సందర్శించి ఉపాధి హామీ కార్మికుల పని పరిస్థితులను సిపిఎం పార్లమెంట్ అభ్యర్థి ఎండి జాంగిర్ తెలుసుకున్నారు. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కూలోళ్ళకు ఉపాధి హామీ చట్టం తేవాలి, మళ్ళా సమాచారం చట్టం తేవాలని, కొన్ని చదువుకున్న పిల్లలకు కొంతమంది ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రభుత్వ సంస్థలు కాపాడాలని ఈ షరతులు పెడితే మీకు ఈ షరతులు మీరు ఓకే అంటే మేము మద్దతు ఇస్తాము, మీరు ఎవరైనా ప్రధానమంత్రి కావాలి, మాకు సంబంధం లేదని మన పార్టీ అక్కడ చెప్పింది. చెప్పినప్పుడు వాళ్ళు ఓకే అన్నారు. అవతోటి ఈ చట్టం అంటే మన ఫలితంగా చట్టం వచ్చింది. మనం రైతుల పను మళ్ళీ దెబ్బ తాకితే ఇప్పుడు ఆ దెబ్బ తాకినప్పుడు పని నడిచింది అనుకో, వారం రోజుల లోపల పని నడిస్తే ఆదరేసింది, దెబ్బ తాకిన ఆదరేసింది. ఇవన్నీ ఉండే స్టార్టింగ్ లో గడ్డపారలు ఇచ్చిండు, పారలు ఇచ్చి వికలాంగ ఉంటే చేసుకోవచ్చు, ఏది కొనాలి తినలేని పని. ఇక మన ముందుకు వచ్చి మేము భారతదేశం మేమే ఉన్నాము ఇది ఉన్నామని చెప్పుకుంటా మళ్ళా ఓట్లకి మన దగ్గర ఉన్నారు. కాబట్టి పార్టీ కూడా మొన్న అనేకమైన వాగ్దానాలు స్కీములు ఉన్నది, 4,000 అని, 4,000 ఉన్నది, 6,000 అని, రైతులకు 2 లక్షలు రకరకాలుగా చెప్పారు. ఒక కిలో అది బస్సు ఒకటి అది కూడా పోతాను ఆపుతారు, పోతాను ఆపుతలేరు. బస్ స్టాండ్ లో ఇప్పుడు మన తిరుమలకొండ పోతే అసలు మాకు బస్సు పిల్లము, మన ఇక్కడ బస్సులే ఆపుతలేరు, మళ్ళీ వచ్చే పరిస్థితి ఇటుకెళ్ళి పోయే పరిస్థితి అని చెప్తున్నారు. ఇది ఈ రకంగా ఉంది. సరే అలాగే ఇంకా కొంత టైం ఉంది కాబట్టి కదా, 6 నెలలే కదా అని అంటున్నారు. సరే అది కొంత టైం, కానీ ఇప్పుడు ఇలా గౌరవం చేసింది, ఎంపీ చేసినప్పుడు ఊరిని పట్టించుకోలే, ఆయన హాస్పిటల్ అదే మరి. మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ లోకి నుంచి బీజేపీలో తరఫున మనకు తెలియదు, ఆయన ఢిల్లీలో హైదరాబాద్ ఉండేదంటే డబ్బులు సంపాదించుకుని వచ్చిన.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.